నవ్వే ప్రతి చిరునవ్వులో మన ప్రియతమ నాయకుడు రాజశేఖర్ రెడ్డి గారు ఉంటారు ఆ చిరునవ్వులో నేను కూడా భాగమైతా అందరము కలిసికట్టుగా మన ప్రియతమ నాయకుడు రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలను సాధిద్దాం జై రాజశేఖర్ రెడ్డి గారు జై వై जगन्नाथ जगन्नाथ जनुरंतानी तोड़े राजन कुप्रदीरो बंब राष्ट्रानि के नगुड़ी जगन्नाथ जगन्नाथ जनुरंतानी The CBI has arrested YSR Congress chief Jagan Mohan Reddy in a disproportionate assets case. यंदो के जगन्नाथ में इनके सारे इनके जर्बिस तो नहीं हो ना कर देंगे ऑडम लेंगे। I am chasing कबड़ी इंडिया नहीं होना नहीं होगा इनके यंदो प्रभु जगन्नाथ చాలా ముందుకెళ్లారు జగన్ బెయిల్ ఉత్కంఠకు తెరపడింది సుదీర్ఘ విచారణ తర్వాత జగన్ కు బెయిల్ మంజూరు చేసింది నాంపల్లి కోర్టు బలబలరు మారిపోయాయి ఎక్స్పోర్స్ ఆవిరయ్యాయి అందరి అంచనాల్లో తలకి దూర్చేస్తోం వి విల్ బి ఇన్ ది ఆపోజిషన్ ఫైట్ ఫర్ ది కాస్ట్ ఆఫ్ ది పీపుల్ వి ఆల్వేస్ బిలీవ్డ్ ఇన్ పీపుల్ आवर ఫెత్ వుడ్ స్టిల్ బి ఇన్ పీపుల్ న ఐ సీ న ఐ స్టే న ఐ బి సీ న మైనారిటీ రన్ హ హ మల్లి ముందుకెళ్ళలా నాకొక మోటివ్

ఏపీ ఎన్నికల్లో వైసీపీ యాభైకి పైగా స్థానాల్లో విజయ్ బాబు ట ఎగరేసింది ఫ్యాన్ గాలి బలంగా వీయడంతో మంత్రులు సైతం ఓటమి నుంచి తప్పించుకోలేకపోయారు జగన్మోహన్ రెడ్డి అనే నిజమైన ద్వారా Viewers, it is now official. BJP has a sealed Andhra pact with TDP and Janasena party. <laughs> ఆయా ఆయా ఎన్నికల్లో టార్గెట్ જગન્મોહન રેડે નેનો